Hello మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ రోజు వీడియోలో liver cirrhosis ఉన్న రోగుల కోసం ముఖ్యమైన విషయాలు తీసుకొచ్చాను. చాలా మందికి liver cirrhosis నయం చేయలేమని అనిపిస్తుంది. liver cirrhosis ఉన్న రోగులు తమ జీవనశైలిలో ఏవైనా మార్పులు చేసుకోవాలి. తద్వారా వారి liver cirrhosis stage one, two లేదా త్రీలో ఉన్నా కూడా అది స్టేజ్ ఫోర్ లేదా లివర్ క్యాన్సర్గా మారకుండా ఉండాలి. కాబట్టి ఈ రోజు వీడియో ప్రత్యేకంగా liver cirrhosis ఎప్పటికీ నయం కాదు అని అనుకునే రోగుల కోసం. మొదటిగా నేను చెప్పాలనుకుంటున్నది, liver cirrhosis నయం అవుతుందా లేదా అవదు? లివర్ సిరోసిస్ను పూర్తిగా మళ్ళీ బాగు చేయడం సాధ్యమా లేదా? అందువల్ల ముందుగా మనం liver cirrhosis అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. liver cirrhosis అంటే మీ లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు ఇందులో ఏముంది? liver cirrhosis ప్రారంభం ఎక్కడ నుంచి అవుతుంది? మొదటగా ఇది లివర్ ఇన్ఫ్లమేషన్తో ప్రారంభమవుతుంది. లివర్ ఇన్ఫ్లమేషన్ వచ్చింది, మీరు గమనించలేదు. అదే లివర్ ఇన్ఫ్లమేషన్ మీ fatty liver గా మారింది. మీకు తెలిసింది, అవును, మీకు fatty liver grade one, two, three లేదా ఫోర్ ఉందని. ఇంకా మీరు దీని సరైన చికిత్స తీసుకోలేదు. అదే fatty liver ఇప్పుడు లివర్ ఫైబ్రోసిస్గా మారుతుంది. మీరు లివర్ ఫైబ్రోసిస్కు కూడా చికిత్స తీసుకోకపోతే అది లివర్ సిరోసిస్గా మారిపోతుంది. ఇప్పుడు మనం వీటి దశల గురించి తెలుసుకుందాం. మొదటి దశలో liver cirrhosis వచ్చేసింది, కానీ మీకు ఎలాంటి లక్షణాలు కనిపించవు. రెండవ దశలో మీకు liver cirrhosis వచ్చింది, కానీ అది ఎందుకు వచ్చింది? పోర్టల్ హైపర్టెన్షన్ వల్ల. అంటే మీ లివర్లో ఉన్న రక్తనాళాల్లో ఒత్తిడి పెరిగింది. ఇప్పుడు ఒత్తిడి పెరగడం వల్ల మీ లివర్ నష్టం చెందింది. మూడవ దశలో స్కారింగ్ పూర్తిగా జరిగిపోయింది, అంటే మీ లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. నాలుగవ దశలో లివర్లోని టిష్యూలు వాటికి స్కారింగ్ వచ్చి పూర్తిగా నాశనం అయ్యాయి. అందుకే మీకు liver cirrhosis అభివృద్ధి అయింది. పేషెంట్లు ఓపీడీలోకి వచ్చినప్పుడు వారికి రెండు ముఖ్యమైన ఆందోళనలు ఉంటాయి. వారు తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు, అసలు లక్షణాలు ఎలా గుర్తించాలి, liver cirrhosis ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? చూడండి, మనం ప్రారంభ దశలోని లక్షణాల గురించి మాట్లాడితే ఆ ప్రారంభ దశలో మీకు ఎలాంటి లక్షణాలు కనిపించవు, ఏమీ గుర్తించలేరు. ఆ ప్రారంభ దశల్లో సాధారణంగా కనిపించే లక్షణం మీకు జాండీస్ రావడం, ఆకలి తగ్గిపోవడం, మీ బరువు రోజు రోజుకు తగ్గిపోవడం, మలబద్ధకం అనిపించడం, వాంతులు రావడం, ముక్కు నుంచి రక్తం రావడం, మలంతో రక్తస్రావం జరగడం, మల రంగు పసుపు కాకుండా నలుపుగా మారడం, మీరు విడుదల చేసే మూత్రం రంగు గాఢమైన పసుపుగా మారడం, మీ కళ్ళు పసుపు రంగులోకి మారడం, మీ చర్మం అంటే మొత్తం శరీరంలో మీకు దురదగా అనిపించడం, ఇవి అన్ని liver cirrhosis లక్షణాలు.
అంటే మీ లివర్ ఇప్పటికే డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, లివర్ సిరోసిస్ను నయం చేయడం సాధ్యమా లేదా? చూడండి, లివర్ సిరోసిస్కు సంబంధించిన అన్ని లక్షణాలను తిరిగి మామూలు స్థితికి తీసుకురావచ్చు. మీరు కేవలం ఇది గుర్తుంచుకోవాలి, లివర్ cirrhosis ఏ స్టేజ్లో ఉన్నా, స్టేజ్ వన్, టూ, త్రీ లేదా ఫోర్ ఈవెన్ అయినా మొదటిగా వారు తమ జీవనశైలిని మార్చుకోవాలి. అంటే మీరు తినే ఆహారంలో నూనె శాతం పూర్తిగా శూన్యం ఉండాలి. మీరు బయట తినే ఏ రకమైన ఆహారాన్ని కూడా తినకూడదు. మీరు ఇంట్లోనే తాజాగా వండిన ఆహారాన్ని మాత్రమే తినాలి. దీనితో పాటు మీరు శుభ్రమైన నీటిని, ఫిల్టర్ చేసిన నీటిని తాగాలి. మీరు ఫిల్టర్ నీటిని తాగలేకపోతే నీటిని బాగా మరిగించండి. ఆ తర్వాత దాన్ని గదిలోని ఉష్ణోగ్రతకు చల్లార్చండి. మీ నీరు గదిలోని ఉష్ణోగ్రతకు వచ్చిన వెంటనే ఆ నీటిని తగిన విధంగా తాగండి. కానీ మీరు మాత్రం శుభ్రంగా, పరిశుభ్రంగా ఉండాలి. మీరు సమయానికి టీకాలు వేయించుకోవాలి. మీరు హెపటైటిస్ బితో బాధపడుతున్నా లేదా హెపటైటిస్ సి అయినా సరే దానికి సరైన చికిత్స తీసుకోవాలి. తద్వారా హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి లివర్ సిరోసిస్గా మారకుండా ఉంటుంది. అదనంగా విటమిన్ సి అధికంగా ఉండే తాజా పండ్లను తినాలి. ఉదాహరణకు కమలా పండు వంటి వాటిని మీరు తినవచ్చు. మౌసంబి వంటి వాటిని కూడా మీరు తినవచ్చు. ఇవి కాకుండా లివర్ cirrhosis ఎందుకు వచ్చిందో కూడా మీరు గమనించాలి. బీపీ కారణంగా కూడా మీకు లివర్ cirrhosis రావచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక రోగికి బీపీ ఉంటే అతనికి లివర్ సంబంధిత సమస్యలు కూడా ఎదురవుతాయి. అదే సమయంలో మీ షుగర్ను కూడా నియంత్రణలో ఉంచాలి. చాలా మందులు, మెడిసిన్స్ను తప్పించుకోవాలి, సరైన చికిత్స తీసుకోవాలి. ఇప్పుడు లివర్ సిరోసిస్కు సంబంధించిన అన్ని లక్షణాలు, ఉదాహరణకు పొట్టలో నీరు చేరడం, మలబద్ధకం లేదా వాంతులు రావడం, ముక్కు నుంచి రక్తం రావడం లేదా మలంలో రక్తం కనిపించడం, మల రంగు నలుపుగా ఉండటం, కళ్ళలో పసుపు రంగు కనిపించడం, మూత్రం పసుపు రంగులో కనిపించడం, బరువు తగ్గిపోవడం లేదా ఆకలి పూర్తిగా లేకపోవడం, పొట్టలో గట్టితనం లేదా భారంగా అనిపించడం, ఇవి అన్నీ తిరిగి సరిచేయగలిగే లక్షణాలే. ఇది నేను చెప్పడం కాదు, నా పేషెంట్ల రిపోర్టులు చెబుతున్నాయి. అవును, ఈ రోజు నేను మీకు నా పేషెంట్ను పరిచయం చేయబోతున్నాను. నా మొదటి పేషెంట్ పేరు కౌశల్. మీకు ఈ లివర్ ఫైబ్రోసిస్ ఎప్పుడు డయాగ్నోస్ అయిందో చెప్పండి.
నాకు ఒక సంవత్సరం నుంచి.
ఒక సంవత్సరం నుంచి. సరే, మొదటగా మీకు శరీరం ఎలాంటి లక్షణాలు చూపించింది?
ఆహారం తినాలనిపించకపోవడం, పొట్టలో నీరు చేరడం, రక్తహీనత.
రక్తహీనత రావడం. వారు కేవలం ఒక నెలలోనే తమ కేపీఏ విలువను తగ్గించుకున్నారు. వారి కేపీఏ విలువ ట్రీట్మెంట్కు ముందు డెబ్బై రెండు డెబ్బై రెండు ఉండేది. ట్రీట్మెంట్ తర్వాత కేవలం ఒక నెల ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు వారి కేపీఏ విలువ ఇరవై ఐదు పాయింట్ ఏడు ఇరవై ఐదు పాయింట్ ఏడు అయింది. ఇప్పుడు ఒక నెల అయింది మా దగ్గర భారత్ హోమియోపతి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటూ.
మీకు ఏ ఏ లక్షణాల్లో ఎక్కువగా ఉపశమనం అనిపించింది? నా రక్తం కూడా ముందు ఏడు పాయింట్లు ఉండేది, ఇప్పుడు తొమ్మిది పాయింట్లు అయింది.
సరే.
నా లివర్ విలువ ముప్పై రెండు ఉండేది, అది ఇరవై ఐదుకి వచ్చింది. స్టిఫ్నెస్ కూడా ఇరవై ఐదు అయింది. ఇప్పుడు ఆకలి బాగా వేస్తోంది. ముందు చాలా ఎక్కువ అలసటగా అనిపించేది, ఇప్పుడు అది చాలా సాధారణంగా ఉంది.
రిపోర్ట్ మీ ముందే ఉంది మరియు పేషెంట్ యొక్క చరిత్రను పేషెంట్ తానే చెబుతున్నారు, ఒక నెలలో ఎంత ఉపశమనం వచ్చిందో. ఓసెల్కు తెలిసినప్పుడు అవును, ఆయన లివర్ ఓసిస్ పేషెంట్ అని ఆయన చాలా భయపడ్డారు, గబరాపోయారు. వైద్యులు ఆయనకు liver transplant చేయించుకోవాల్సి వస్తుందని చెప్పారు. కానీ ఆయనకు కొంత ఆశ మాత్రం ఉండింది. ఆయన చికిత్స కోసం వెతికారు మరియు భారత్ హోమియోపతిని ఎంచుకున్నారు. భారత్ హోమియోపతి ఒక నెలలోనే ఆయనకు మంచి ఫలితాన్ని ఇచ్చింది. అక్కడ ఆయనకు పొట్టలో నీరు చేరేది, ఆహారం జీర్ణం కాకపోయేది, పొట్టలో నొప్పి ఉండేది, మల రంగు నలుపుగా మారిపోయింది. ఈ అన్ని లక్షణాల్లో ఆయనకు ఉపశమనం లభించింది మరియు ఆయన ఇప్పుడు చాలా మంచి జీవితం గడుపుతున్నారు. అందువల్ల లివర్ ఓసిస్ నయం అవుతుందా లేదా అన్న మీ అందరి ప్రశ్నలకు సమాధానం లభించిందని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. మీ అందరికీ అప్పటి వరకు ధన్యవాదాలు.